చేసినాం. మనం స్పెషల్గా తీసుకుంటేనేమో కరెంట్ ఈ టైం నుంచి ఈ టైం పోతుంది, బంద్ చేసి ఇంటిమేషన్ ఇస్తాం. అట్లా చేయలేదు సార్. ఈ రకంగా బంద్ చేస్తే ఇంకోటి
మొన్న
ఇస్తున్నాము. ఇప్పుడు కూడా ఈ మధ్యలో అసలు ఆ ప్రాబ్లమ్స్ కూడా రావట్లేదు సార్. మొత్తం ట్రీ కటింగ్స్ కొన్ని మేము ఆల్టర్నేట్ సప్లై ఇచ్చుకుంటూ చేసాము. ఎక్కడ ఏ ప్రాబ్లం రాకుండానే చూసుకుంటున్నాం సార్.
రైతుల నుంచి అయితే ఇబ్బంది లేదుగా.
ఏం లేవు సార్, మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మేము కూడా ఆల్టర్నేట్ సప్లై అరేంజ్ చేస్తూ చేస్తున్నాం సార్. ఈ ట్రీ కటింగ్ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ తీసుకొని వేరే ఆల్టర్నేట్ సప్లై అరేంజ్ చేసి
కరెంట్ ఇస్తామంటున్నారు. ఇప్పుడేమో మళ్ళీ కరెంట్ పోతుంది, కరెంట్ పోతుంది
ఇస్తున్నాం సార్. ఇప్పుడు
సార్ మేము
ఇస్తున్నాను. నీకు తెలుసు, నాకు తెలుసు,
ఇప్పుడు కూడా గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఇస్తావా
అదే సార్,
మన లాగ్ బుక్ తెలుసు.
లేదా కరెంటు?
మన లాగ్ బుక్ లో రికార్డు చూస్తే అప్పటికంటే ఎక్కువ ఉంది, కానీ
ఏ కాదు, గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఉందా?
అప్పటికంటే ఎక్కువ వర్క్ చేస్తున్నాం సార్. వర్క్
బదనం ఎక్కువ అవుతుంది మనం.
అదే సార్.
కరెంట్ ఎక్కువ ఇస్తున్నావా తక్కువ ఇస్తున్నావా? ఇప్పుడు ఎక్కువనే.
ఎక్కువ ఇస్తున్నాం సార్, ఇప్పుడు ఎక్కువనే ఇస్తున్నాం సార్, ఎక్కువనే వర్క్ చేస్తున్నాము. ఈ వెంటనే ఏదైనా ఇమీడియట్గా అటెండ్ అవుతున్నాం సార్. ఎక్కడ ప్రాబ్లం రాకుండానే చూసుకుంటున్నాం సార్. ఈవెన్ రెగ్యులర్గా నా కంటిన్యూస్గా ఇక్కడే ఉంటున్నాం సార్, లోకల్లో ఉండి ఎయిటీన్ అవర్స్ కంటిన్యూ పోతుంది సార్.
అగ్రికల్చర్ మాత్రం ఎయిటీన్ అవర్స్ కంటిన్యూ పోతుంది, సరిపోతుందా?
ట్వంటీ ఫోర్ ఏం లేదు సార్, ఎక్కడ ఆబ్జెక్షన్ లేదు సార్, ఆబ్జెక్షన్ ఏం లేదు సార్.
రైతుల నుంచి ప్రాబ్లం లేదుగా, ఎవరైతే మన సరిపోతున్నట్లేగా. కాలంలో ఎలక్ట్రికల్ పోల్ చాలా ప్రాబ్లం అవుతుంది.
ఓకే
అది ఇమీడియట్లీ షిఫ్టింగ్ చేసేసేది. నేను ఉండి ఎలక్షన్ కోడ్ తర్వాత నేను నా ఫండ్ నుంచి ఇస్తాను, మీకు ఎంత కావాలన్నా అకౌంట్ ఇమీడియట్గా షిఫ్ట్ చేయాలి.
ఓకే
ఆ కాంట్రాక్ట్లో చెప్పి చేయించేసి అది ఒక్కటైతే ఇమీడియట్లీ చేయాలి. జాలి ఫెన్సింగ్ మన ప్లాస్టిక్ ఫెన్సింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా వచ్చింది తెల్ల ఫెన్సింగ్.
అవును అవును ఐరన్.
తెలంగాణ రైతులకు, ముఖ్యంగా ఆర్ఏ రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరెవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి రైతుకు అండగా ఉంటుందనే భరోసా కల్పిస్తున్నాం. ప్రతిపక్షాలు లేనిపోని అబద్ధ ప్రచారంతో ఇలా రోడ్లు ఎక్కుతున్నారు. గత సంవత్సరం కొనుగోలు చేసినటువంటి యాసంగి వడ్లే ఇప్పటికీ గోదాంలో పెండింగ్ ఉండడం వల్ల, గోదాంలలో స్టాక్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ అన్లోడ్ చేసుకోవడానికి వీలు లేకపోవడంతో కొంత అసౌకర్యం కలిగిన మాట వాస్తవం. అయినా రోజు అక్కడ కలెక్టర్ తోటి కానీ జేసీ గారితో మాట్లాడి ఎక్కడికక్కడ లారీలు పంపి ఏ రైతు కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. అయినా కానీ ఇవాళ ప్రతిపక్షాలు దుష్ప్రచారంతో రైతులను ఇబ్బంది పెట్టే పని చేస్తున్నట్టుగా కొంత కానొస్తుంది. ఇప్పటికీ మేము ఐదారు మిల్లులు తిరిగినాం. ఇక్కడ ఆలేరులో కూడా పెద్ద మిల్లు, తెలంగాణలోనే ఉమ్మడి నల్గొండలో ఎక్కువ ప్యాడీ దించుకున్నటువంటి ఇక్కడ మల్లికార్జున రైస్ మిల్లు కూడా సందర్శించినాం. వాళ్లకు మించిన భారంగా వాళ్ళ టార్గెట్ కంటే ఎక్కువ కూడా డబుల్ టార్గెట్ ఇచ్చి ఇవాళ డిఎంఓ అదేవిధంగా డిఎస్ఓ గారు ఇద్దరిని పిలిచి ఇంకా ఇక్కడ డెబ్బై ఎనభై లారీలు దించమన్నాం. గత ప్రభుత్వంలో జూన్ ముప్పై తారీఖు దాకా ప్యాడీ సేకరిస్తే మేము ఒక నెల ముందే ప్యాడీ సేకరించి ఇప్పటికీ ఇరవై ఐదు లక్షల టన్నులు కొన్నాం, ఇంకొక పది లక్షల టన్నులే ఉంది. గత ప్రభుత్వంలో ఈ రెండు వందల లారీలు తిరిగితే ఇలా ఐదు వందల యాభై లారీలతోటి రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరిస్తున్నాం. ఏ ఒక్క రైతు కూడా మీరు అధైర్యపడద్దు. ఎక్కడైనా అకాల వర్షాల వల్ల కొంత నష్టపోతే మొలకొచ్చినా ధాన్యం తడిచినా మిల్లులకు మేము చెప్పినాం, ప్రతి రైతు తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పినాం. దీన్ని ప్రతిపక్షాలు ఒక దుష్ప్రచారంతో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుంది తప్ప గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉంది. ప్రతి రైతుకు మేము భరోసా కల్పించి రైతు కల్లాల దగ్గర ఒక్క గింజ లేకుండా కొంటామని చెప్పి భరోసా ఇస్తున్నాం. గతంలో కేసీఆర్ ఒరేస్తే ఊరన్నోడు మరి అలా రోడ్ల మీదకొచ్చి ధర్నా చేస్తుంటే మీకు ఏమాత్రం గింత కూడా రైతుల పట్ల సిద్ధశుద్ధి లేదు. రైతులను ఏదో మళ్ళీ మభ్యపెట్టే మాటలతోటి ఈ రకంగా వ్యవహరించడం సరికాదు. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మీరు తేడా గమనించాలి. ఈ సంవత్సరం ఇంకా వేగవంతంగా అధికారులను ఆదేశించి ఎక్కడికక్కడ అధికారులను ప్రతి మిల్లర్ దగ్గరికి వెళ్ళి అన్లోడ్ చేసుకోమని చెప్పి కల్లాల దగ్గర కూడా నాణ్యతతో పాటు తడిసిన ధాన్యాన్ని కూడా సేకరించాల్సిందిగా మేము ఆర్డర్ చేయడం జరిగింది. ఇక్కడ జిల్లా కలెక్టర్ కానీ, జేసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి డిఎంఓ కానీ, డిఎస్ఓ కానీ కూడా చురుగ్గా పనిచేస్తున్నారు. దీన్ని ప్రతిపక్షాలు కావాలని చెప్పి రాద్ధాంతం చేస్తున్నాయి. అయినా వాళ్ళు ఏం చేసినా మాకు సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి రైతులను కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ప్రతి రైతును ఆదుకుంటాం, ప్రతి రైతు ప్రతి గింజ కొంటామని తెలియజేస్తూ ఇవాళ ఇక్కడ మల్లికార్జున రైస్ మిల్లో కూడా ఇంకా అదనంగా కూడా ఎనభై నుంచి డెబ్బై లారీలు దించుకోవాలని చెప్పి ప్రతి మీకు చెప్తాం. మొన్ననే మా గౌరవ మంత్రి గారితో కూడా మాట్లాడి ఇక్కడ మోటకొండూరు, అదేవిధంగా ఆలేరు మార్కెట్ యార్డ్ కూడా తీపిచ్చి అందులో కూడా ధాన్యాన్ని నిల్వ చేసినాం. ఎక్కడికక్కడ ఎక్కడ ఉన్నా కానీ అక్కడ ధాన్యాన్ని పూర్తిగా నిల్వ చేసి ప్రతి రైతు తన ప్రతి గింజ కూడా కొంటాం. గత సంవత్సరం కంటే కూడా ఇప్పుడు ముందుగా స్టార్ట్ చేసాం. ఈ వారం రోజులనే మొత్తం రైతులు తన ధాన్యం కొంటామని చెప్పి రైతులకు మాట ఇస్తున్నాం. ఏ రైతు కూడా ఆధారపడద్దు, మీ కాంగ్రెస్ పార్టీ భరోసా ఉంది, మీ కండ ఉంటుంది. తడిసిన ధాన్యం కానీ అన్ని ధాన్యాలను కొనుగోలు చేసి కొనుగోలు చేసిన రెండవ రోజే మీకు ఖాతాలో డబ్బులు ఇస్తున్నాం. గతంలో ఇరవై నుంచి నెల రోజులు డబ్బులు లేకపోయేది. ఇలా కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఏదైతే కాంట అయిన రెండు రోజులనే ప్రతి రైతుకు అకౌంట్లో డబ్బులు వేస్తున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ ప్రతిపక్షాల మాటలు నమ్మొద్దని చెప్పి రైతు అధైర్యపడద్దు, రైతుకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ వారం రోజులనే ప్రతి రైతు దగ్గర కళ్ళాల దగ్గర గింజ లేకుండా లిఫ్ట్ చేస్తామని చెప్పి మాట ఇస్తూ రైతులు ధైర్యంగా ఉండాలి. గౌరవ ముఖ్యమంత్రి ఈరోజే రాష్ట్ర మంత్రివర్గంతో కూడా సమావేశం ఏర్పాటు చేసి రైతులకు కావాల్సినటువంటి రుణమాఫీ మీద ఏ రకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి రైతులకు ఏకకాలంలో ఆగస్టు లోపు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయడం కోసం, అదేవిధంగా మనం మాట ఇచ్చినటువంటి బోనస్ కూడా ఐదు వందలు ఇవ్వడానికి కార్యాచరణ చేసి ప్రతి రైతును కాపాడుకునే విధంగా ఇవాళ మన మంత్రివర్గంలో మాట్లాడి చర్చించి రైతులకు పెద్దపీట వేసి రైతులను ఆదుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ ప్రతి రైతు కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి మీ ప్రభుత్వ విప్గా, ఆలేరు ఎమ్మెల్యేగా మిమ్మల్ని అధైర్యపడొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీ ద్వారా.